మా ఈ విషయం తెలిసింది మా?
ఓయ్, ఏందయ్యా?
రేపు జూలై 3వ తారీఖు జగనన్న నెల్లూరుకు వస్తున్నాడు.
ఆ, ఆ,
కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని లోపలేస్తున్నారు కదా, అక్రమ కేసులు పెట్టా.
అవును. ఆ,
సరే, ఆయనతో ములాఖత్ కోసం వస్తున్నాడు, మాట్లాడదామని, పరామర్శిద్దామని, ధైర్యం చెప్పాలి కదా.
ఆ, అవును.
వచ్చేదానికి హెలికాప్టర్లో వస్తూ హెలిప్యాడ్ అంటే హెలికాప్టర్ దిగేదానికి పెద్ద హెచ్ అని వేస్తారే, అట్ట వేసి దాని మీద దిగుతారు కదా.
ఆ, ఆ, అవునులే. ఆ, అవును.
అట్టా ఒక దగ్గర సెలెక్ట్ చేస్తే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు పోయి మీరు ఈయడానికి లేదు అవకాశము, హెలికాప్టర్ ఇక్కడ దిగేదానికి లేదు అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ మీద కేసులు పెడతామంటే మేము ఈలేమయ్యా, మమ్మల్ని బెదిరిస్తున్నారు కూటమి నేతలు అని చెప్పారంట.
ఆ, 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 ఆ,
సరే, ఇంకో దగ్గర సెలెక్ట్ చేస్తే అక్కడ కూడా బెదిరింపులే. అంటే ఎట్ట దిగతాడో చూస్తాం, హెలికాప్టర్ దిగనీము జగన్మోహన్ రెడ్డిని అని చెప్పి పంతం పట్టున్నారంట నెల్లూరు కూటమి నేతలు.
ఆ, ఆ, అవునా?
పైనుంచి ఆర్డర్లంట.
అవునా?
ఇప్పుడు ఆయన కాన్వాయ్లో పోతానంటే 3 కార్లే ఉండాలి, 100 మంది లోపలే ఉండాలి అని కండిషన్ పెట్టా ఎవరు, చంద్రబాబు నాయుడు.
ఆ, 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 ఆ.
ఇప్పుడు హెలికాప్టర్లో దిగుతానన్నా కానీ దిగనీకపోతే ఎట్ట చేయాలి మా జగనన్న?
కాదు సుబ్బు, కారులో 100 మంది అన్నారు చూడు, 9 కార్లు 100 మంది.
అవును,
అది ఎందుకు అన్నారు తెలుసా? ఆ సత్తెనపల్లిలో చూసా నువ్వా?
40,000 మంది వచ్చారు,
ఆ ప్రొద్దుటూరులో చూసా?
30,000 మంది.
ఇవన్నీ చూసిన తర్వాత హెలిప్యాడ్కి ఫ్లాట్ ఇమ్మంటే ఎట్టిస్తారయ్యా నీకు?
అంటే అంతమంది జనాలు వస్తున్నారని చెప్పి ఆపే ప్రయత్నం ఇది.
అవును.
ఇంక మరి ఏం చేయాలి జగనన్న?
ఏం చేయాలంటే ఇంకా నేరుగా విజయవాడ నుంచి పల్లె వెలుగు బస్సు ఎక్కాల అన్న.
ఏంది జగనన్న పల్లె వెలుగు బస్సు ఎక్కాలా?
ఆత్మకూరు బస్ స్టాండ్లో దిగాల.
నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాండ్ లో.
అక్కడి నుంచి ఆటో ఎక్కాల.
ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి ఆటోలో ఎక్కాలా?
జైలు దగ్గరికి దిగాల.
ఆటోలో జైలుకు పోవాలా? పోయి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించాలా? మళ్ళీ తిరిగి
అక్కడి నుంచి ఆటోనో లేకపోతే పల్లె వెలుగు ఎక్కాలా.
మళ్ళీ విజయవాడకి ఆత్మకూరు బస్ స్టాండ్కి ఆడకొచ్చి మళ్ళీ పల్లె ప్రైవేట్ బస్సులు కూడా ఎక్కకూడదు, సూపర్ లగ్జరీలు ఏమే
ఈ ఆత్మకూరు బస్ స్టాండ్కే. ఎక్కితే అమ్మ ఇంకేమిలే, ఒబ్బే అంతే. పల్లె వెలుగే జగనన్నకి.
అంటే ఇప్పుడు జగనన్న పల్లె వెలుగు బస్సులో ఎక్కి నడిచి గోదావరితో పోతే చంద్రబాబు నాయుడికి కళ్ళు బాగా ఇది పడతాయి, ఇంతమంది జనాలను వేసుకుని పోకూడదు అనమాట.
అంతే అంతే అంతే. పోకూడదు.
ఇటు చేస్తే ఆయన కడుపులో మండి ఏం చేస్తాడు మా జగనన్న?
ఏం చేస్తారంటే ఎప్పుడో చేయాలనుకున్నా పాదయాత్ర మొదలు పెట్టేస్తారు. అప్పుడు వీళ్ళకి 4 మాత్రలు ఉండాల రెడీగా.
రేపటి నుంచే 4 మాత్రలా? జగనన్న పాదయాత్ర మొదలు పెడితే కూటమి నేతలకు 4 మాత్రలు ఎందుకుమా?
జనాలు చూసి
ఆ జనాలను చూసి అదెట్టా ఆపలేరుగా, నడిచిపోయేవాడిని ఎవరు ఆపుతారు చెప్పు?
ఆపుతారు.
ఆపలేరుగా.
బీబీ కోటి, షుగర్ కోటి, టెన్షన్ కోటి, అల్సర్కి.
బీపీకి ఒకటి, షుగర్కి ఒకటి, టెన్షన్కి ఒకటి, నాలుగోది అల్సరా? అల్సర్ ఎందుకు వస్తుంది మా వాళ్ళకే?
కడుపు మంట చూసి జనాల్ని.
ఓహో, జగనన్న కోసం వచ్చే జనాలను చూసి కడుపు మంట, దానికో టాబ్లెట్.
అంతే
అయితే జాగ్రత్తగా రెడీగా పెట్టుకో ఉండాలి కూటమి వాళ్ళు 4 టాబ్లెట్లు.
అంతే.
ఎందుకనంటే ఇటు రెచ్చగొడితే రేపు ఉదయమే మొదలు పెడతాడేమో పాదయాత్ర జగనన్న.
చెప్పలేము.